పంతులు గారు, మేము ఉట్టకాయలు కట్ చేసేస్తే ఆగుతారు మీరు.
అన్నా, naanveshana నువ్వు తెలియకుండానే లిమిట్స్ క్రాస్ చేసేస్తున్నావు. నువ్వు ఒక టాప్ ఇన్ఫ్లుయెన్సర్వి. అందుకే నువ్వు కొన్ని విషయాలు చెప్పేటప్పుడు మధ్యలో బూతులు మాట్లాడినా, రియాలిటీ అని చెప్తూ కొంచెం జుపుక్సాకరంగా మాట్లాడినా కూడా అందరు నిన్ను యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే నువ్వు మంచి సైడ్ నిలబడతావని. కానీ ఇప్పుడన్నా అది మరి ఏమైందో ఆ టైంలో <chuckles> ఏ పురుగు దూరిందో తెలియదు. అన్నా, మహాసహస్రావధాని అన్న. garikapati గారిని అనాలంటే హుహు, మనం సరిపోము. నువ్వు నేను కాదు, అంత సరిపోమన్నా మనము. నువ్వు ఎలా నోరు జారావో నాకు అర్థం కావట్లేదు. అండ్ నీ ప్రాక్టికల్ ఎక్స్ప్లెనేషన్స్ చాలా చాలా ఇబ్బంది పెట్టేశాయన్న. అదైతే అసలు యాక్సెప్టెన్స్ ఇంపాసిబుల్ అన్న. అందుకే చూసావా ఎంతమంది ఫాలోవర్స్ <chuckles> వెళ్ళిపోయారో. అదంతా వాళ్ళకి నీ మీద ఉన్న గౌరవం వల్లే అలా వెళ్ళిపోయారు. నువ్వు ఒక్కసారి సారీ చెప్పి you know అన్న, వాళ్ళు they will be with you because they are your followers, supporters. దయచేసి కొద్దిగా ఇలాంటివి నెక్స్ట్ టైం చేసేటప్పుడు కొద్దిగా ఆచితూచి చేస్తే మంచిదని నా అభిప్రాయం అన్న. జై శ్రీరామ్, జై హింద్.